అగ్ని ప్రమాదంలో గాయపడిన పవన్‌కల్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ కోలుకున్నాడు. దీంతో మార్క్ శంకర్‌తో కలిసి సింగపూర్ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు పవన్ దంపతులు. ఈ నెల ఎనిమిదిన సింగపూర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడ్డాడు. కొడుకును చూసేందుకు ఈ నెల తొమ్మిదిన హుటాహుటిన సింగపూర్ వెళ్లారు పవన్‌కల్యాణ్. ఇప్పుడు మార్క్ శంకర్ కోలుకోవడంతో కుమారుణ్ణి తీసుకుని హైదరాబాద్ తిరిగి వచ్చారు. సింగపూర్ ఆసుపత్రిలో మార్క్ శంకర్ కు నాలుగు రోజుల పాటు చికిత్స అందించారు. గొంతు, శ్వాసనాళాలు, ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో డాక్టర్లు బ్రాంకోస్కోపీ చేశారు.